పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఏప్రిల్ 22వ తారీఖు వరాహ జయంతి. అయితే ఈ సందర్భంగా భూమికి సంబంధించిన ఎలాంటి చిక్కులున్నా అందులో నుంచి బయటపడాలన్నా, లేకపోతే సొంతింటి కల నెరవేరాలన్నా, అలాగే పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా చెడు వ్యసనాలకు అలవాటు పడి సరైన దారిలో నడవకుండా ఉంటే వాళ్ళని దారిలో పెట్టడం ఎలా, ముఖ్యంగా ఈ రోజుని ఉద్దేశించి ఎలాంటి పరిహారాలు పాటిస్తే బాగుంటుందో తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandibatla శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, వరాహ జయంతికి సంబంధించి కూడా పలు రకాల కన్ఫ్యూజన్స్ ఉన్నాయి గురుగారు. ఈ రోజు కాదంటే మరో రోజు అంటే, ఈ రోజు ఇదంటే ఆ రోజు అదంటే, కానీ ఈ రోజుకి చాలా బలం ఉందని మాత్రం నాకు తెలిసింది గురుగారు. అంటే భూమికి సంబంధించి ఎలాంటి వ్యవహారాలు ఉన్నా కూడా అందులోంచి బయటపడాలన్నా, సొంతింటి కల ప్రతి ఒక్క మానవుడి కల కదా గురుగారు, ఆ కల నెరవేరాలన్నా, అలాగే ఇప్పుడు ఎవరైనా మనం పలకరించిన వెంటనే మొట్టమొదటిసారి ఎలా ఉన్నారమ్మా, మీకు ఎంతమంది పిల్లలమ్మా, పిల్లలు ఏం చేస్తుంటారమ్మా అని అడుగుతుంటారు. కానీ అలాంటి పిల్లలు చెడుదారిలో వెళ్తుంటే తల్లిదండ్రుల బాధ అసలు వర్ణాతీతం. అలాంటి వాళ్ళు కూడా సునాయాసంగా ఇలాంటి పరిహారాలు చేసుకుంటే బయటపడవచ్చు, ఒక దారి లభిస్తుంది అనడానికి ఈ రోజుని చాలా ఉపయోగించుకోవచ్చు అని అంటున్నారు. మరి మాకు కూడా ఒక దిశానిర్దేశం చూపిస్తే మీ ద్వారా బాగుంటుంది గురుగారు.
తప్పకుండానమ్మా, ఎందుకనంటే మనకు ఒకప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. భూ సంబంధమైనటువంటి సమస్యలు చాలా కుటుంబాల్లో ఉన్నాయి. కూడు, గుడ్డ మరియు ఇల్లు, ఇవన్నీ మనిషికి ఉంటే సంతోషంగా ఉండగలుగుతాడు.
గురుగారు
ప్రతి వాళ్ళ యొక్క కల, సామాన్య కుటుంబీకుడి యొక్క కల, నాకంటూ ఉండడానికి ఒక సొంత ఇల్లు ఉండాలి. రేపొద్దున నేను పోతే నన్ను పెట్టడానికైనా, నా బంధువులు వచ్చి చూడడానికైనా నా సొంతింట్లో ఉంటే ఆ ఆనందం వేరు. సొంతింట్లు అద్దెళ్ళలో ఉండనియరు కదా.
మరి
అంటే ఆ స్థితి దాకా ఆలోచిస్తున్నారు అంటే ప్రతి వ్యక్తికి సొంతింటి కల ఎంత ఉంటుందో అర్థం చేసుకోవచ్చు.
అవును,
ప్రపంచవ్యాప్తముగా ఇప్పటికీ కూడా సొంతింటి కల తీరని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఒక కళలాగానే ఉండిపోతుంది.
ఆ ప్రపంచం ఎంత
అంటే తినడానికి ఒక పూట కూడు లేకపోయినా పర్వాలేదు, కానీ మనకంటూ ఉండడానికి ఒక సొంత ఆశ్రయం ఉండాలి అనుకుంటాం, నెత్తి మీద నీడు ఉండాలనుకుంటాం.
ఉండడానికి ఒక ఉండాలి ఉండాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తి యొక్క సంపాదనలో సగం ఇంటి అద్దెలకే పోతున్నాయి. కాబట్టి ప్రతి వ్యక్తికి కూడా సొంతింటి కల నెరవేరాలి. కొన్ని కుటుంబాలలో ఎలా ఉంటాయంటే, ఇల్లు కొనుక్కోవాలనే ఆలోచనతో ఉంటుంటారు. కానీ ఏది సరైన ఇల్లు దొరకదు. అట్లాంటి వాళ్ళు ఏం చేయాలి? కొన్ని కుటుంబాల్లో సొంతింటి కల నెరవేరాలంటే ఏం చేయాలి? కొన్ని కుటుంబాలలో కబ్జా చేసి ఉంటుంది భూములు, అన్యాక్రాంతమైపోతుంటాయి. అటువంటి వాళ్ళు మళ్ళీ మన ధర్మం మనది, మన ఇల్లు కదా, శాస్త్రం ప్రకారం ధర్మం ప్రకారం నిజాయితీగా అది మన సొత్తు, కానీ కబ్జా చేశారు, దాన్ని ఎలా తీసుకోవాలి, మన పరం ఎలా చేసుకోవాలి అని ఆలోచించే వాళ్ళు కొంతమంది
కలిసి రావు కొన్ని ఇల్లులు ఉన్నా కూడా కలిసి రావు.
కలిసి రావు. కొంతమంది ఏంటనంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటారు, అనవసరంగా దాంట్లో డబ్బులు పెట్టి నష్టపోతుంటారు. భూమి మీద పెట్టి, భూమిని నమ్ముకున్నవాడు ఎప్పుడు చెడిపోడు అంటారు. కానీ చాలామంది భూమిని మీద ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ప్లాట్లు సేలు కాక. మరి ఇట్లాంటి వాళ్ళందరూ ఆ varahaswamy ని ఆరాధన చేయమని శాస్త్రం చెప్పబడింది. ఎందుకంటే ఈ భూమంతటికి కూడాను అధిపతి varahaswamy యే. కాబట్టి varahaswamy జయంతి సందర్భంగా మనకు అనేకమైనటువంటి సందేహాలు ఉన్నాయి. అంటే శ్రీరాముడు పుట్టినటువంటి చైత్రశుద్ధ నవమి రోజునే varahaswamy జయంతి అని చెప్పి కొంతమంది, లేదు లేదు చైత్రమాస బహుళ త్రయోదశి రోజున పుట్టాడు అని చెప్పేసి ఆ అవతారము మూడవ అవతారం, అది అవతారం అని చెప్పి కొంతమంది, లేదు చైత్ర బహుళ నవమి రోజున, శుద్ధ నవమి రాముడు, బహుళ నవమి రోజున varahaswamy అని కొంతమంది. కొన్ని గ్రంథాల ప్రకారం గనక చూసుకుంటే భాద్రపద శుద్ధ తదియ రోజున varahaswamy జయంతిగా జరుపుకుంటుంటారు.
గురుగారు.
కాబట్టి ఏది ఏమైనా మన వరాహ జయంతి అనేటువంటిది ఈ చైత్ర బహుళ నవమి 22వ తారీఖు రోజున వస్తుంది, ఏప్రిల్ 22వ తారీఖు రోజున. కాబట్టి ఇప్పుడు చెప్పబడినటువంటి భూపరమైనటువంటి సమస్యలే కాకుండా, గృహపరమైన సమస్యలే కాకుండా ఇంకొకటి ప్రధానంగా, ఎందుకంటే భూదేవికి varahaswamy కి జన్మించిన వాడు నరకాసురుడు. నరకాసురుడు ఎలాంటి ఘోర తప్పిదాలు చేసి లోకకంటకుడు అయ్యాడో తెలిసింది కదా. అటువంటి లోకకంటకుడైనటువంటి సంతానాన్ని చూసినటువంటి వాళ్ళందరూ కూడా ఆ varahaswamy ని ఆరాధన చేయడం వల్ల అటువంటి పుత్రులు కలగకుండా ఉంటారు. అలాంటి దుర్మార్గం వైపు వెళుతున్నటువంటి పుత్రులని సన్మార్గంలో తీసుకొచ్చేదే ఈ varahaswamy యొక్క ఆరాధన ఫలితమని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడి ఉందమ్మా. కాబట్టి ఆ రోజున varahaswamy ని ఆరాధన చేయాలి.
ఎలా గురుగారు?
ఎలా అంటే ఆ స్వామికి ఒక మూలమంత్రం ఉందమ్మా. అది మూలమంత్రాన్ని మనం తెలియచేసుకుందాం. 22వ తారీఖు అంటే అనేక ప్రమాణాలు ఉన్నాయి కాబట్టి చైత్రశుద్ధ నవమ, చైత్ర బహుళ నవమ, చైత్రశుద్ధ భాద్రపద శుద్ధ త్రయోదశ, చైత్ర బహుళ త్రయోదశ, ఇలా అనేటువంటివి ఉన్నాయి. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుంటే 22వ తారీఖు రోజున varahaswamy జయంతిగా చెప్పబడి ఉంది. చైత్ర బహుళ నవమి.
నవమి.
ఆ రోజున విశేషం ఏంటంటే వెంకటేశ్వర స్వామి అనగా విష్ణు సంబంధమైనటువంటి నక్షత్రం శ్రవణ నక్షత్రం ఉంది ఆ రోజున.
ఓకే.
ఎందుకనంటే ఈ భూమి మీద ఇప్పుడు మీరు గమనించుకుంటే ఈ కలియుగానికి అర్చామూర్తి ఎవరు? వెంకటేశ్వర స్వామి కదా.
అవును
కానీ చాలామంది చేసి తెలియక చేసే తప్పు ఏంటనంటే వెంకటేశ్వర స్వామి దగ్గర టోకెన్ టైం తీసుకుంటారు, ఆ టైంకి వెళ్ళిపోతారు.
గురుగారు.
కానీ దానికన్నా ముందు ఆ వెంకటేశ్వర స్వామి వరం తీసుకుంటాడు varahaswamy దగ్గర అనుగ్రహాన్ని. ఏంటంటే నేను ఈ కొండ మీద వెలవాలనుకుంటున్నానయ్యా, ఈ కొండ నీది కదా అని చెప్పి వెంకటేశ్వర స్వామి అని అంటే, అప్పుడు varahaswamy నువ్వు వెలవడానికి నేను అవకాశం ఇస్తాను, ప్లేస్ ఇస్తాను, ఈ కొండ నీ పరం చేస్తాను, కానీ నిన్ను ఈ కలియుగంలో ఏ యుగంలోనైనా నిన్ను దర్శించుకోవడానికి వచ్చినటువంటి భక్తులు ముందు నన్ను దర్శనం చేసుకున్న తర్వాత మాత్రమే నిన్ను దర్శనం చేసుకోవాలి అని కండిషన్ పెడతాడు.
ఓ, కానీ మనలో చాలా మంది అలా చేయరు కదా,
చాలామందికి తెలియదు, చాలామంది డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామికి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతాం.
కానీ తిరుపతికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా చక్రతీర్థం పక్కనే ఉంటుంది varahaswamy, భూవరాహస్వామి. కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి. తర్వాత ఆ భూవరాహస్వామి దేవాలయం ఒకటి మనకు ఉన్నటువంటిది. రెండవది ఈ సింహాచలం దగ్గర ఉన్నటువంటిది స్వామివారు వెంకటప్ప అప్పయ్య స్వామి అని అంటుంటారు కదా, ఆ స్వామివారు ఇద్దరు కూడా వరాహ సంబంధమైనటువంటి దేవతామూర్తులే.
ఓకే గురుగారు.
కాబట్టి ఇక్కడ సింహాచలం అప్పన్న స్వామి అని అంటుంటారు. ఈ ఇద్దరు కూడా varahaswamy
ఓహో, సింహాచలం అప్పన్న కూడా varahaswamy అవతారమేనా?
varahaswamy.
ఓకే
మొత్తము గంధం గనక అక్షయ తృతీయ రోజున మొత్తం తీస్తారు కదమ్మా, ఆ గంధం అంతా నిజ రూపము వరాహస్వామిదేనా.
గురుగారు. ఓ,
మనకెంతో దూరంలో లేదు, వైశాఖ మాసంలో వస్తుంది.
ఉంది అక్షయ తృతీయ.
కాబట్టి ఈ రోజున అత్యంత పవిత్రమైనటువంటి రోజున భూ సమస్యలు, సొంత ఇంటి కల కావాలి, కబ్జా చేసిన భూమి మన పరం కావాలి, భూమి మీద వ్యాపారం చేసేవాళ్ళు భూపరంగా లాభాన్ని పొందాలి, అలాగే ముఖ్యముగా ఈ భూ సంబంధమైనటువంటి దోషాలు తొలగిపోవాలి, మంచి ఇల్లు లభించాలని కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది, డబ్బులు ఉంటాయి. అటువంటి వాళ్ళందరూ పిల్లలు సన్మార్గంలో ఉండాలి, చెడు మార్గంలో ప్రయాణించకూడదు అని అంటే ఈ ఏప్రిల్ 22వ తారీఖు రోజున పొద్దున్నే కాలకృత్యాదులన్నీ తీర్చుకొని చక్కగా ఒక రాగి కలశాన్ని పెట్టుకోవాలి.
ఓకే.
రాగి కలశాన్ని పెట్టుకొని అందులో పంచపల్లవాలు దొరికితే మర్రి, మేడి, జువ్వి, మోదుగా, రావి, లేకపోతే మారేడు, మన మామిడి దళములైనా కానీ వేయాలి.
ఓకే, ఈ ఐదు లేకపోతే అట్లీస్ట్ మామిడి దళం.
మామిడి దళం వేసిన తర్వాత అందులో ఒక కొబ్బరికాయ పెట్టి అప్పుడు ఆ కలశములో varahaswamy ని ఆవాహన చేసి varahaswamy భూదేవి సమేతముగా varahaswamy ని ఆవాహన చేసి భూసూక్తము, వరాహ దొరికితే వరాహ సూక్తం, భూసూక్తం దొరుకుతుంది. వరాహ సూక్తముతో బ్రాహ్మణుని ద్వారా ఆ పూజ జరిపించుకొని అప్పుడు ఒక మూలమంత్రం ఉంటుందమ్మా. ఆ మూలమంత్రాన్ని ఆ సమయంలో కనీసములో 1008 సార్లు జపం చేయాలి, లేదా 10,000 సార్లు జపం చేసినా చాలు.
ఓకే,
ఆ జపం చేసి 1008 సార్లు, లేదా ఆ రోజున వరాహ జయంతి కాబట్టి 10,000 సార్లు జపం చేసి తప్పకుండా ఆ కలశాన్ని బ్రాహ్మణునికి దానం చేస్తే వస్త్ర సహితముగా దక్షిణ సహితముగా తప్పకుండా varahaswamy యొక్క అనుగ్రహం వల్ల సొంతింటి కల నెరవేరుతుంది.
1000 లేదా 10,000.
ఇది చాలామంది అనుభవపూర్వకమైనటువంటిది. పిల్లలు దుర్మార్గంగా ఉన్నటువంటి వాళ్ళు, తల్లిదండ్రుల మాట వినని వాళ్ళు, పిల్లలు ఆ యొక్క దారభ్యత మాట వింటారు, దారిలోకి వస్తారు, సన్మార్గంలో పిల్లలకి మంచి భవిష్యత్తు కలుగుతుంది. అంతేకాకుండా సొంతింటి కల నెరవేరుతుంది, కబ్జా పాలైనటువంటి ఆస్తి పరమవుతుంది. ఇలా అనేక ఆస్తి వివాదాలు ఉన్నాయి కూడా అమ్మ,
భూమికి సంబంధించిన
అన్ని కూడా సమస్యలు తీరుతాయి. అయితే దీనికి ఒక మూల mantram ఉంది, ఆ మూల మంత్రాన్ని జపం చేయాలి. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ 26వ తారీఖు రోజున ఉదయం 8:26 వరకు మాత్రమే త్రయోదశి శనివారంతో కూడుకున్నటువంటిది. కాబట్టి ఆ రోజున పీఠమాధ్వర్యంలో ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మొట్టమొదటి శని త్రయోదశి, మొత్తం 4 శని త్రయోదశులు మాత్రమే ఉన్నాయి ఈ 2025వ సంవత్సరంలో. మొట్టమొదటి శని త్రయోదశి ఉదయం సమయంలో 8:26 వరకే ఉంది. కాబట్టి మీనరాశిలో శని సంచారం చేస్తున్నటువంటి కారణం చేత కుంభ, మీన, మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు రాశిలో జన్మించినటువంటి వారికి ఈ యొక్క శనిదోష ప్రభావం ఉంటుంది. కావున శనిదోష నివారణార్థమై శనిదోష నివారణ హోమాలు, అలాగే పెళ్లి కాని అబ్బాయిలకి అమ్మాయిలకి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలు, ఆరోగ్యం కోసం ఈ సంబంధించినటువంటి మృత్యుంజయ హోమం, అఘోర పాశుపత హోమం అనేటువంటిది చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. అలాగే శని దోషాలు, కాలసర్పదోషాలు, గ్రహదోషాలు, నరదృష్టి దోషాలు తొలగించేటువంటి శంకరుంగలీమాల, కరుంగలి కాదండి, శంకరుంగలీమాల అనేటువంటిది కూడా పూజ చేసిన ఈ పూజలో పాల్గొన్నటువంటి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. 25వ తారీఖు లోపలనే, 26వ తారీఖు ఉదయం 4 గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి 25వ తారీఖు సాయంత్రం 9 గంటల లోపల మీరు నమోదు చేసుకోవచ్చు.
గురుగారు, ఏమా mantram ఒకసారి చెప్తారా?
ఓం శ్రీం భూవరాహాయ ధరణి ఉద్ధారకాయ నమః.
సింపుల్ mantram అమ్మ.
గురుగారు.
ఓం శ్రీం భూవరాహాయ ధరణి ఉద్ధారకాయ నమః. ఓం శ్రీం భూవరాహాయ ధరణి ఉద్ధారకాయ నమః అనే నామాన్ని 1008 సార్లు కానీ లేకపోతే ఆ రోజున 10,000 సార్లు కానీ జపం చేసి అప్పుడు కలశం చెప్పిన విధంగా కలశాన్ని ఆవాహన చేసినంత బ్రాహ్మడికి కలశాన్ని దానం చేయాలి. ఇక తదనంతరం వీలైతే మండలం రోజుల పాటు ప్రతిరోజు 1008 సార్లు కానీ, ఆ రోజున 10,000 జపం చేసి ఉంటే మళ్ళీ 40 రోజుల పాటు 1008 సార్లు కానీ జపం చేసి తదనంతరం ఒక ముడుపు కట్టండి ఆ రోజే స్వామివారికి. నా కోరిక కోసం నేను ముడుపు కడుతున్నాను, ఇది అయిపోగానే నా కోరిక తీరగానే వెంకటేశ్వర స్వామి దగ్గరలో ఉన్నటువంటి భూవరాహ స్వామి దేవాలయంలో కానీ సింహాచలం అప్పన్న స్వామికి కానీ ఆ మొక్కు చెల్లించుకుంటానని చెప్పి ఆ రోజే ముడుపు కట్టేయండి.
ఓకే
మధ్యాహ్నం 12:30 లోపల జరిగిపోవాలి, ఎందుకంటే 12:26 వరకే శ్రవణ నక్షత్రం ఉంది కాబట్టి ఆ సమయంలో చేస్తే కనుక 22వ తారీఖు రోజున వరాహ జయంతి సందర్భంగా వెంకటేశ్వర స్వామి నక్షత్రం ఉంది కాబట్టి భూవరాహస్వామి దేవాలయం తిరుపతిలోనే ఆ మొక్కు చెల్లించుకోవడం చాలా ఉత్తమం.
గురుగారు.
లేని వాళ్ళు సింహాచలం అప్పన్న స్వామికైనా చేయవచ్చు.
రైట్. చాలా సంతోషం గురుగారు. ఏప్రిల్ 22న varahaswamy జయంతి సందర్భంగా భూమి వ్యవహారాలున్నా, లేదంటే పిల్లలు సతాయిస్తూ మారం చేస్తూ మాటలు వినకపోయినా, అలాగే సొంతింటి కల ప్రతి ఒక్కరి కల కాబట్టి ఆ కోరిక తీరాలన్నా ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదని తెలియజేశారు.
అవునమ్మా.
ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.